ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఎత్తులో విస్తరించి కొనసాగుతున్నది. దక్షిణ అంతర కర్ణాటక నుండి తమిళనాడు మీదుగా గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు కూడా ఈ ఉపరితల ద్రోణి సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు ఆంధ్రప్రదేశ్ అటు ఏపీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రానున్న నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే పలు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. అంటే ప్రతిసారి కూడా పిడుగులతో కూడిన వర్షాలు పడుతున్నాయని చెప్పి హెచ్చరిస్తున్నారు కదా అని చాలామంది లైట్ తీసుకుంటూ ఉంటారు. కేవలం తెలంగాణలోని ఈరోజు ఈరోజు నిన్న కలిపి పిడుగుపాటుకు ఏ ఎనిమిది మంది అయితే కనుక మృతి చెందారు. రాష్ట్రంలో పలు జిల్లాల్లో పిడుగుపాటుకు గురై ఎనిమిది మంది అయితే కన్నుమూశారు. పొలంలో పనిచేస్తుండగా ముగ్గురు అయితే కనుక పిడుగుపాటుకు చనిపోయారు. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక నిర్మల్ జిల్లాలో పత్తి చేలో పనిచేస్తుండగా ఒక మరో ముగ్గురు అయితే కనుక పిడుగుపాటుకి చనిపోవడం జరిగింది. ఖమ్మం జిల్లాలో పిడుగుపాటుకు మరో ఇద్దరు చనిపోవడం జరిగింది. మొత్తం ఈ రెండు రోజుల్లో పిడుగుపాటుకు ఎనిమిది మంది అయితే చనిపోయారు. సో ఆరు బయట పనిచేస్తున్న వారు అత్యంత అప్రమత్తంగా ఉండమని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక రానున్న నాలుగు రోజుల పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇక విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగతా జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇటు ఇప్పటికే హైదరాబాద్లో భారీ వర్షాలు కురిసి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవుతున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా కంటిన్యూ వర్షం అయితే పడుతుంది. ఇక రానున్న నాలుగు రోజుల పాటు కూడా హైదరాబాద్లోని అంటే తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. పిడుగులతో కూడినట్టు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.